6,71,757 కోట్లకు సంబంధించి 6,71,757 కోట్లు అయితే దీంట్లో ఎంత తిన్నారో చెప్పమంటున్నా కదా నేను. మేము ఒక అంకెల గ్యారంటీని పూర్తి స్థాయిలో కూడా చేసినాం. నేను చెప్తున్నా కదా, ఒక్క kaleshwaram మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్కి సంబంధించి అయితే సరిపోతుంది. అలా నిజానిజాలు బయటకు వచ్చినాయి. అప్పుడు ఇప్పుడు నేను ఇంకొక అంశాన్ని కూడా నేను తెర మీద, నేను పూర్తి స్థాయిలో డాక్యుమెంటరీ ఎంక్వైరీ ఉంటుంది నా దగ్గర. నాకు ఒక చిన్న అలవాటు ఉంది, నాకేంటంటే కమ్యూనిస్టు ఆలోచనలు బాగా భయంకరంగా ఉంటాయి. సో నేనేంది అంటే ప్రతి అంశాన్ని పూర్తి స్థాయిలో పరిశోధన చేసిన తర్వాతనే మాట్లాడతా, అప్పటిదాకా ఈ లైవ్కి రాను. ఎందుకంటే నా లెక్క అనర్గళంగా గంటలు గంటలు మాట్లాడే మొగోళ్ళని రమ్మని అంత శాత కాదు. కానీ నేనేమంటున్నా అంటే ఇప్పుడు kaleshwaram ఇంత అప్పైంది అన్నారు. సరే ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తున్నా. ఈ kaleshwaram project ఉంది కదా, kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి కానీ మైహోమ్ రామేశ్వరరావు కానీ వీళ్ళు ఉన్నారు కదా, అంటే కాంట్రాక్టర్లు తెలంగాణలో, ఆంధ్ర తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా కాంట్రాక్టర్లు టాప్లో ఉన్న సంస్థలు ఉన్నాయి కదా. దీని మీద ఎంక్వైరీ చేస్తే వీళ్ళు కూడా బయటకు వస్తారు కదా. వీళ్ళ మీద చర్యలు తీసుకునే దమ్ము ప్రభుత్వానికి ఉందంటారా? సింపుల్ లాజిక్ క్వశ్చన్. నేను మీరు నాతో ఏకీభవించండి. మీరు ఇంకా ఆ మార్పు తెచ్చినాం అనే దాంట్లోకెళ్ళి ఊహలకెళ్ళి బయటికి రండిగా. అయిపోయింది, తెచ్చినాం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కూర్చోబెట్టినాం, అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు చేయాల్సింది ఏంది? 6,71,757 కోట్లకు సంబంధించి దుబారా ఖర్చు చేసినావు కేసీఆర్ అంటే ఎస్ నువ్వు నిరూపించు. 6,71,757 కోట్లున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మైకులు పట్టుకొని అరసిరు కదా, పూర్తి స్థాయిలో అవినీతి జరిగింది. ఇప్పుడు ఏది ఎంక్వైరీ చేసి నిజాలను ప్రజా కోర్టులో చూపెట్టమని అడుగుతున్నా నేను. నీ చేతిలో అధికారం ఉంది, నీ చేతిలో వ్యవస్థ ఉంది, నువ్వే ముఖ్యమంత్రి. ఏమైతుంది మరి? ఇంకా లోపం ఎందుకు? ఇంకా ఎన్ని రోజులు రివ్యూ చేస్తావు? ఎన్ని రోజులు kaleshwaram project దగ్గర రేపు పోతానా ఎల్లుండి పోతానా అని ఎన్ని రోజులు కూర్చుంటావు? దమ్మున్న ఛానల్, మొగోని ఛానల్ వచ్చింది, ఇప్పుడు చూపెడతా నేను. నన్ను అంటా ఉన్నారు ఏంది వానికి అమ్ముడు పోయినా. నేను చెప్పిన భగవద్గీత తీసుకొస్తా, నేను ప్రమాణం చేస్తా, లేదా నా తల్లిదండ్రులను ఇదే లైఫ్కి తీసుకొస్తా, ప్రమాణం చేస్తా. నేను నయా పైసా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్న కాంగ్రెస్ విపక్షం కానీ ఇప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నట్టు, ఒక్క రూపాయి తీసుకున్నా శాశ్వతంగా మీడియాను వదిలేసిపోతా. అంత క్లారిటీ ఇస్తాను. అందరి లెక్క రాజకీయ పదవుల కోసం, ప్రభుత్వ పెత్తందారి వ్యవస్థ కోసము, బానిస బ్రతుకుల కోసము రాలే. తెలంగాణ ప్రజలకు నిజాలు తెలవాలి. 6,71,757 కోట్ల సంబంధించి అప్పు చేసినామంటే దాంట్లో ఎంత అవినీతి జరిగిందని నిరూపించు, లేదా అభివృద్ధి జరిగిందని ఒప్పుకో. అవినీతి జరిగినప్పుడు అభివృద్ధి జరిగిందని ఒప్పుకో అంటున్నాను నేను. గంతే, సింపుల్ క్వశ్చన్. అభివృద్ధి జరగనప్పుడు ఏంది, అవినీతి జరగనప్పుడు అభివృద్ధి జరిగిందని ఒప్పుకోవాలి. ఇది ప్రభుత్వం మీద ఉన్న పెద్ద టాస్క్. నేను రేపు ఇంకొక భయంకరమైన నిజాలు ఒక ఇప్పుడే రెడీ అవుతుంది, మా మిత్రులంతా ఇంకా స్టడీ చేసి అయిపోయిందా, ఇంకా కాలే, అది మాక్సిమం ఈవినింగ్ లైవ్ లోపు మీకు అందిస్తుంది. ఇప్పటి వరకు ఇప్పటికే మొదలైన అసలు సిసలు విషయాలన్నింటిని కూడా మీ అందరికీ సంబంధించి కూడా నేను చెప్పేందుకు కూడా పూర్తి స్థాయిలో ఒక డాక్యుమెంటరీని తయారు చేస్తున్నా. ప్రభుత్వం వచ్చి 10 రోజులు దాటలే, ఏం జరిగింది అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు మీకు అది చూపెట్టబోతున్నా.